అందరికీ నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా ప్రజలకు శుభవార్త. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, వారి యొక్క సహకారంతో యాదాద్రి భువనగిరి జిల్లా ప్రజలకు గ్రామ పంచాయతీ బిల్డింగులు మరియు అంగన్వాడీ బిల్డింగులు, స్కూల్ ప్రహరీ గోడ కొరకు 8 కోట్ల 47 లక్షలు, అగైన్ 8 కోట్ల 47 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఇది 100% కేంద్ర ప్రభుత్వ నిధులు. నా విజ్ఞప్తి ఏంటంటే ప్రజలకు, ఈరోజు సొమ్మొకరిది సోకొకరిది అన్నట్లు అత్యధికంగా గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ నిధులు కేంద్ర ప్రభుత్వాన్ని, కానీ పబ్లిసిటీ రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఈ బిల్డింగ్లకు శంకుస్థాపన కానీ, కొబ్బరికాయలు కానీ, రిబ్బన్ కటింగ్ కానీ కాంగ్రెస్ నాయకులు చేస్తారు, కానీ డబ్బులు కేంద్ర ప్రభుత్వాన్ని. బీజేపీ జిల్లా అధ్యక్షులకు, మండల పార్టీ అధ్యక్షులకు, సీనియర్ నాయకులకు నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీరు కూడా ఈ యొక్క అంశాన్ని పత్రికాముఖంగా అందరికీ తెలియజేయండి. ఎక్కడెక్కడైతే బిల్డింగ్ల శంకుస్థాపన అవుతుందో అక్కడ మీరు కూడా సమాంతరంగా ఒక కొబ్బరికాయ కొట్టి స్థానిక గ్రామ ప్రజలకు తెలియజేయండి. ఎక్కడెక్కడ స్కూల్లో ప్రహరీ గోడ నిర్మాణం జరగబోతుందో అక్కడ కూడా మీరు కొబ్బరికాయ కొట్టండి. మోడీ గారు ఇచ్చినటువంటి ఈ యొక్క నిధులు ఈ యొక్క ప్రజలకు ఎలా అందుతున్నాయో తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అగైన్ మరోసారి వచ్చే ఎన్నికల్లో ప్రజలు బీజేపీని ఆదరిస్తే డబుల్ ఇంజన్ గ్రోత్ ఎలా ఉంటుందో మున్ముందు చూపెడతామని తెలియజేస్తూ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. Thank you very much.